వాళ్ళతో ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటే ముందు మెంటల్ టెన్షన్ కాస్త తగ్గిద్ది. లీగాలిటీలో ఇరుక్కోవడం అంటే అంటే చాలా డేంజర్. అది సెవెన్ ఇయర్స్ నుంచి పెద్దగా అతనికి పనిష్మెంట్ నడుస్తున్నట్లే లెక్క. ఏదో డ్రాగాన్ అవుతుంది వెళ్తున్నాను అనుకుంటున్నారు కానీ లీగల్ ప్రాసెస్ ఒక క్లైమాక్స్ స్టేజ్కి వచ్చినాక ఒక స్టేజ్లో అది భరించడం కూడా కష్టం. అంత అప్పుల పాలైపోయి సైకలాజికల్గా చాలా ఎఫెక్ట్ అవుతాయి. అందుకని అవి ఒక స్టేజ్లో ఉండగానే మ్యాటర్స్ సెటిల్ చేసుకుంటే బెటర్ ఎప్పుడైనా కానీ. సో ఇప్పుడు ఆ స్టేజ్ వచ్చింది ఆయనకి, అదృష్టం బాగుండి ఆ మ్యాటర్ ఏదైనా సెటిల్మెంట్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ ఆయనకి క్లియర్ అయినట్టు లెక్క. ఇప్పుడు మనం సెకండ్ పార్ట్ మాట్లాడదాం. పెళ్ళైన వన్ ఇయర్కే ఇంకొక అమ్మాయి లైఫ్లోకి ఎంటర్ అయిపోయింది. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ చూస్తే క్యారెక్టర్ లెస్, ఆల్రెడీ మ్యారేజ్ అయిన అమ్మాయి. ఈయన ఈయన నమ్ముకొని వైఫ్ రెండు పెళ్ళిళ్ళు అంట.
రెండు పెళ్ళిళ్ళైనాయి. హ్మ్.
వైఫ్ ఉండగా వచ్చిన వ్యక్తి అంటే ఆవిడ క్యారెక్టర్ అట్లాంటిదే కదా. మీకున్న సీనియారిటీకి అర్థం అవ్వాలిగా ఆవిడ క్యారెక్టర్ ఏంటి అని.
హ్మ్.
అయినా నువ్వు తెచ్చుకున్నావు. తెచ్చుకున్నప్పుడు క్యారెక్టర్ గురించి మాట్లాడే రైట్స్ మీకు లేవు, అనుమానించే రైట్స్ మీకు లేవు. ఆ అనుమానించడం వల్ల ఎవరికి లాసు? నీకే లాసు. పవిత్రంగా ఉన్న వైఫ్ను వదిలేసి ఒక అమ్మాయిని తెచ్చుకున్నావు, ఆవిడ క్యారెక్టర్ లెస్ అని తెలిసి తెచ్చుకొని, మేడం క్యారెక్టర్ లెస్ అండి, అరే ఈ అమ్మాయి ఎట్లా అండి, నేను లవ్ చేశానండి, ఆ అమ్మాయి మారిపోవాలండి, మంచిదైపోవాలండి అంటే జీవితకాలం ఈ నరకం ఎలాగో ఉంటుంది అతనికి. ఆ అమ్మాయి నిజంగా మారినా ఈయన యాక్సెప్ట్ చేయడు, ఎందుకంటే ప్రీవియస్గా చేసేసింది అన్ని మిస్టేక్స్.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ కరెక్టో కాదో మనకు తెలియదు, తెలిసినా తెలియకపోయినా అలాంటి అమ్మాయి కూడా కావాలండి, ఆవిడ లేకపోతే నేను బతకలేను, ఆవిడే నన్ను చీ అంటుంది, అయినా నాకు ఆవిడ కావాల్సింది ఎందుకంటే నేను లవ్ చేశానండి అని.
నేను లవ్ చేశా.
ఇది లవ్ కాదండి, అవసరం. ఆయనకి ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు. అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు. అదృష్టం ఏంటంటే ఈ రెండో అమ్మాయి ఏ కేసులు వెయ్యట్ల.
హ్మ్.
ఈవిడ కూడా కేసులు ఫైల్ చేస్తే అప్పుడు ఈ ఫీలింగ్ ఉండదు, ఈ కేసుల నుంచి ఎక్కడ తిరగలరా బాబు, ఈ మెయింటెనెన్స్లు ఎక్కడ కట్టాలరా బాబు అని ఆలోచించేవాడు.
హ్మ్.
ఈవిడ ఏ కేసులు వెయ్యట్లా. ఎందుకు వెయ్యదు అంటే ఆవిడకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ ఆవిడవి, అది ఆయనకి తెలుసు. అలాంటి అమ్మాయిని కూడా యాక్సెప్ట్ చేద్దాము అనుకున్నప్పుడు క్వశ్చన్ చేసే రైట్స్ లేవు, అనుమానించే రైట్స్ లేవు, పట్టుకునే రైట్స్ లేవు.
హ్మ్.
ఆవిడ ఎలా అయినా తిరిగిద్ది, నువ్వు యాక్సెప్ట్ చేసి కంటిన్యూ అయిపోయి ఉంటే నీకు ఇంట్లో భార్య ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. అరే ఇద్దరు పిల్లలకైతే తండ్రి అవసరం కదా.
హ్మ్.
నువ్వు నిజంగా కరెక్ట్ వాడివైతే, నువ్వు నిజంగా యాక్సెప్ట్ చేసే ఉద్దేశం ఉంటే పట్టుకొని నువ్వు ఇంకా ఇక్కడ ఇట్లా చేయొద్దు, లేకపోతే నువ్వు ఎట్లా అట్లా అని హింసిస్తూ రోజు గుండు సూదులతో గుచ్చుతూ యాక్సెప్ట్ చేస్తానంటే పడాల్సిన అవసరం అమ్మాయికి లేదు. ఆ అమ్మాయి నాకు వద్దు మొర్రో అని వెళ్ళిపోయింది అక్కడ ఆల్రెడీ. సో అలాంటి అమ్మాయి నాకు కావాలండి కానీ నేను హింసిస్తానండి అంటే వేస్ట్ కదా ఆ టాపిక్. ఇది ఆల్రెడీ ఆ స్టేజ్ దాటిపోయింది.
హ్మ్.
ఇన్ కేస్ మనకు ముందే ఇట్లాంటి కన్సల్టేషన్లో తెలుసుంటే మనం చెప్పేవాళ్ళం, అమ్మ నువ్వు నిజంగా అమ్మాయిని యాక్సెప్ట్ చేద్దాం అనుకుంటే నువ్వు ఏడుస్తూ తిండి మానేసి నిరాహార దీక్షలు చేసుకుంటూ ఆవిడ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళిపోయి నాకు కౌన్సిలింగ్ ఇప్పించండి అని బతులాడితే ఆవిడ ఆల్రెడీ వెక్స్ అయిపోయి ఉంది. నాకు ఈయన వద్దండి బాబు, పిల్లల్ని కావాలా తీసేసుకోండి, లేదా నా పిల్లల్ని నాకు ఇచ్చేయండి, నా బతుకు నేను బతుకుతా, నా సరౌండింగ్లో ఈయన ఉండొద్దు అంటుంది.
హ్మ్.
ఏ రకంగా నువ్వు హింసించకపోతే ఆవిడ ఆల్రెడీ చేతులు ఎత్తేసింది.
సో, ఇప్పుడు ఆల్రెడీ క చేతులు కాలిపోయినాక ఇప్పుడు హడావుడి పడుతున్నాడు ఈయన. అరే! ఫస్ట్ వైఫు లేదు. ఇప్పుడు ఎవరో నేను థర్డ్ అమ్మాయిని చేసుకొని ఇంకొకటి చేసే కంటే ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ప్రపంచంలోకి తీసుకొచ్చాడు.
అవును.
సో, అందులో ఇద్దరు కాస్త అనాథల్లాగా, ఎందుకంటే ఈ అమ్మాయికి ఎవరు లేరు కదా! ఫస్ట్ వైఫ్ కంటే ఫ్యామిలీ ఉంది. వాళ్ళ కుటుంబం చూసుకుంటారు.
హ్మ్.
ఈ అమ్మాయికి ఎవరు లేరు. ఉన్నంతలో ఈవిడ హ్యాపీ కోసం ఏదో ఆహ్, చిల్లర పనులు చేసుకుంటూ కూర్చుంది. చేసిందో లేదో మనకు తెలీదు. ఈమె ఈయన ఎలిగేషన్స్ తప్ప.
హ్మ్.
ఈయన ఎలిగేషన్ ఏసాడు అంటే పిల్లల కోసం ఆలోచించాలి. పిల్లలకి మెయింటెనెన్స్ గురించి ఆలోచించాలి. కుదిరితే పిల్లల్ని తెచ్చేసుకొని పెంచుకోవాలి తప్ప భార్య కావాలని అడగకూడదు. ఒకవేళ భార్య కావాలని ఈయన ప్రయత్నాలు చేయాలి అనుకుంటే ఆవిడ గురించి, ఆవిడ క్యారెక్టర్ గురించి మాట్లాడే రైట్స్ ఈయనకి లేవు. కొంతకాలం టైం ఇస్తే వెళ్ళి ఆ!
అన్నీ ఒప్పేసుకొని తెచ్చుకోవడమే ఇంకా.
ఫైవ్ మంత్స్ అయిపోయింది కాబట్టి ఇంకొంతకాలం టైం డ్రాగన్ ఓన్లీ అయ్యింది ఫైవ్ మంత్స్. కొంచెం టైం డ్రాగాన్ చేసుకొని ఆ అమ్మాయి ఆ కోపం గాని, ఆ ఫీలింగ్స్ గాని అవి తగ్గేదాకా ఓపిక పడితే మేబీ ఈ అమ్మాయికి వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు ఈయన కాదనుకుని ఇంకో పెళ్లయితే చేసుకోదు.
హ్మ్.
ఎందుకంటే ఇద్దరు పిల్లలున్నారు.
అవును.
ఆవిడ ఖాళీగానే ఉంటది. నాకు ఇప్పటికిప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోవాలండి, ఆవిడ వచ్చేయాలండి అంటే కుదరదు. ఒక స్టేజ్ పడతది దీనికి. కొంచెం ఈయన ఈలోపు ఆ ఫస్ట్ వైఫ్ యొక్క ప్రాబ్లమ్ క్లియర్ చేసుకొని కొంచెం సైకలాజికల్‌గా స్ట్రాంగ్ అయ్యి, ఎందుకంటే డిప్రెషన్‌కి వెళ్ళిపోయాడు. అటు ఆ అటాకు, ఇటు ఈ అటాకు. ఈ రెండిట్లిని కొంచెం బ్యాలెన్స్ చేసుకొని సైకలాజికల్‌గా స్ట్రాంగ్ అయ్యి అప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి ఆలోచిస్తే బెటర్. ఏది ఏమైనా గాని ఆవిడ వస్తదా లేదా, ఎవరిని కూడా బలవంతంగా కాపురానికి తీసుకురాలేం. ఈ అమ్మాయికి ఏమైనా కొంచెం టైం ఇస్తే బ్యాక్‌గ్రౌండ్‌లో ఎవరు లేరు కాబట్టి మేబీ ఇవాళ కాకపోతే రేపైనా ఇతన్ని యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంది. సో, ఇప్పుడు ఈయన చేయాల్సిన పని ఏంటంటే కొంచెం టైం గ్యాప్ ఇచ్చి ఫస్ట్ అమ్మాయి ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకొని ఈ ఇద్దరు పిల్లల ముందు ఒక పిల్లోడైతే ఇతను నమ్ముకొని ఇక్కడ ఉన్నాడు ఆల్రెడీ.
హ్మ్.
వాడికన్నా పర్ఫెక్ట్‌గా స్కూలు ఇవన్నీ ప్రొసీడింగ్స్ నడిపించాలి. ఫైనాన్షియల్‌గా ముందు స్ట్రాంగ్ అవ్వాలి. ఈయన ఫైనాన్షియల్‌గా స్ట్రాంగ్ అయితే రెండో ఆవిడ ఎలాగో వస్తది. ఆవిడకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి.
హ్మ్.
వచ్చేదాకా కాస్త వెయిట్ చేస్తే బెటర్ అనేది నా ఉద్దేశం. రాజేంద్ర గారు ఒకసారి వినండి సార్.
మేడం చెప్పండి చెప్పండి.
ఇప్పటిదాకా నేను చెప్పింది మీకు కొంత అవగాహన వచ్చి ఉంటది. మీ కేసు విషయంలో మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, ముందు మీరు చాలా బాధపడుతున్నారండి. మనసులోంచి బాధపడుతున్నారు. అరే! ఒక అమ్మాయికి లైఫ్ ఇచ్చాను. ఆ అమ్మాయిని నమ్ముకొని ఫస్ట్ వైఫ్‌ని వదిలేసుకున్నాను. కుటుంబాన్ని వదులుకున్నాను. ఈ అమ్మాయి ఏంటి ఇంత నమ్మక ద్రోహం చేసిందని మీరు బాధపడుతున్నారు.
మేడం
కొంచెం ఆ బాధ నుంచి బయటపడండి. ఎందుకంటే మీ గొయ్య మీరు తవ్వుకున్నారు. ఎవరో అమ్మాయి వచ్చి మోసం చేస్తే మీరు పడిపోయారు వల్ల. పడిపోయి ఇంకా అదే మైకంలో ఉన్నారు.
వాస్తవం మేడం,
ఆ మైకంలో నాకు కావాలండి, నాకు వేరే ఆప్షన్ లేదు అంటే మీరు కొంచెం ఓపిక పట్టడం బెటర్ అండి. ఎందుకంటే ఈ కేసులో లీగల్‌గా వెళ్ళటానికి ఎటువంటి ఆప్షను లేదు.
మేడం మేడం అవును అవును కరెక్ట్ మేడం, అవును
మీరు ఫస్ట్ ప్రాబ్లమ్‌ని క్లియర్ చేసుకోండి. కొంచెం ఫైనాన్షియల్‌గా మీ చేతిలో ఒక బాబున్నాడు. వాడి ఫ్యూచర్ మీ చేతిలో ఉంది. అయిన తప్పులు, అయిన పాపాలు ఎట్లాగో అయిపోయినాయి. ఇక నుంచన్నా పర్ఫెక్ట్‌గా ఉండాలి అంటే ఈ రెండో అమ్మాయికి మీరు తప్ప ఎవరు ఆప్షన్ లేరు. మీరు కంగారు పడకండి. ఏదన్నా కొంత ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ క్లియర్ అవ్వడానికి కొంచెం టైం పడతది.
మేడం మేడం ఓకే
కాలం ఎట్లాంటి ప్రాబ్లమ్‌నన్నా క్లియర్ చేస్తదండి. మీరు టెన్షన్ పడొద్దు.
మీరు కొంచెం అమ్మాయికి ఊపిరి పీల్చుకోవడానికి టైం ఇస్తే మీరు ఇక నుంచి అనుమాన పడకుండా, మీరు ఆల్రెడీ యాక్సెప్ట్ చేస్తున్నారు, ఆవిడ ఎట్లాంటిదన్నా యాక్సెప్ట్ చేస్తానండి, నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వమనండి అని. ఇది ఆవిడకి తెలియాలి అంటే ఆవిడ కాస్త ఆలోచించుకోవడానికి కొంచెం టైం ఇవ్వండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.